హలో ఆల్, మా చిక్కి పాప మార్నింగ్ సూప్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎలా చేస్తానో చూసేయండి. ముందు ఒక ప్లేట్లోకి మునక్కాయలు, క్యారెట్, చిన్న సైజు మిర్చి, వెల్లుల్లి, అల్లం, టమాటా, ఆనియన్స్, ఆలు, అలాగే ముందుగా నానబెట్టుకున్న ఎర్రపప్పు, పెసరపప్పు కూడా అన్ని కుక్కర్లో వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకొని, అంటే మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఫైవ్ విజిల్స్ వచ్చాక ఎయిర్ మొత్తం పోయాక స్ట్రైనర్లోకి వేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ అప్పి మొత్తాన్ని తీసేసి పడేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బౌల్ లేదా ఏదైనా కడాయి లాంటిది పెట్టుకొని పోపు కోసం కొంచెం నెయ్యి, అలాగే జీలకర్ర, కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలుపుకొని ముందుగా చేసుకున్న చారు కూడా అందులో వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మరిగించండి, సరిపోతుంది. కొంచెం చిక్కదనం వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఏదైనా బౌల్లోకి సర్వ్ చేసి మొత్తం చల్లారిన తర్వాత పిల్లలకి సూప్ లాగా తాగించండి. చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తాగుతారండి. మా పాపకైతే వీక్లీ టూ టైమ్స్ అట్లా తాగిపిస్తాను. ఒకవేళ మీ పిల్లలకి కారం అలవాటు లేకపోతే మిర్చిని స్కిప్ చేసేయండి, సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి.